ఈరోజు ఈ సమావేశానికి ఏదైతే నాకు వచ్చిన ఇన్విటేషన్ ప్రకారము నేను మేము కూడా ఇదే అభిప్రాయంతో ఉన్నాం. మొదటి నుంచి కూడా అదే అభిప్రాయము ప్రాపగండ చేస్తున్నాం. ఏంటిదంటే జీవోలతోటి అదేవిధంగా కోర్టులకు పోయే దారి నుంచి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ బీసీల రిజర్వేషన్ పెంపు కాలేదు అనేటటువంటి విషయం ఏదైతుందో అది మేము నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి కూడా ఏదైతే సమసంగ్రామ పరిషత్ నేను ఆ రోజు స్థాపించానో ఆ రోజు నుంచి కూడా మాకున్న అనుభవం ప్రకారము ఈ సబ్జెక్టు ఓపెన్ అయిన రోజు నుంచి కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం ఇది. ఎందుకంటే క్యాపులు లేనటువంటి కాలంలోనే నైన్టీన్ ఎయిటీ సెవెన్ లోపల ఎన్టీ రామారావు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు పెంచితే కోర్టులు కొట్టేసినాయి. అయితే ఏంటిదంటే అందులో ఒక పాయింట్ ఏంటిదంటే లోకల్ బాడీస్కు అవి మినహాయింపించినాయి. బహుశా ఈ కోణంలో ఏమన్నా అవకాశం ఉంటుందేమో అనేటటువంటి ఒక ఆశాభావం ఉండే. అదేవిధంగా గతంలో ఎన్నడలేనటువంటి విధంగా టూ థౌజండ్ నైన్టీన్ లోపల నేను ఏదైతే ఎలక్షన్ పిటిషన్ వేసినో ఆ రోజున్నటువంటి ప్రభుత్వము ముప్పై నాలుగు శాతం నుంచి పద్దెనిమిది శాతంకు స్థానిక గ్రామ పంచాయతీ సంస్థ దాంట్లో రిజర్వేషన్లు తగ్గించినప్పుడు ఎలక్షన్ పిటిషన్ వేసినప్పుడు ఏదైతే అంతకృతమైనటువంటి ఈవెన్ దో క్యాప్ వచ్చిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో కూడా ముప్పై నాలుగు శాతం అనేటటువంటి రిజర్వేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి, ఎబో యాభై శాతం అనేటటువంటి కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఆ ఎస్టోపెల్ ఏదైతే మాకు టూ థౌజండ్ థర్టీన్లో వచ్చిందో దాన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి పరిస్థితి మీద మేము పిటిషన్ వేసినప్పుడు అప్పుడు హైకోర్టు ఏమైందంటే ఎలక్షన్ షెడ్యూల్ డిక్లేర్ చేసిండ్రు కాబట్టి మేము ఇంటర్ఫియర్ కాలేము అని చెప్పేసి అన్నది. ఆ అవకాశం ద్వారానన్నా కానీ సేమ్ రూల్ ఆఫ్ లా ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుందేమో అనే ఆలోచన విధానంతో మేము దాన్ని కొంత ఆశపడినటువంటి విషయం కూడా కొంత వాస్తవమే. అయితే ఏంటిదంటే దీన్ని అన్నిటికీ భిన్నంగా ఆల్రెడీ మేడ్ డెసిషన్ లాగా జనరల్ ప్రాక్టీస్కు విరుద్ధంగా జడ్జిమెంట్ రావడం అనేటటువంటిది ప్రజల్లో కానీ కానీ రెండు వర్గాలప్పుడే కానీ ఒక ఆశ అనేటటువంటి నిరాశ అయినటువంటి పరిస్థితి లోపట ఈరోజు రాష్ట్రం మొత్తం అట్టుడుగుతున్నటువంటి పరిస్థితి లోపట, అదేవిధంగా ఆ రోజు మేము ఏదైతే టూ థౌజండ్ నైన్టీన్ చేసినటువంటి case two thousand twenty four కళ్ళకొచ్చు కులగన అనేటటువంటి సబ్జెక్ట్ కూడా వచ్చింది. కాబట్టి ఆ కులగన అనే తీర్పు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం విధులైనటువంటి పరిస్థితి లోపట కులగనకు ముందుకు పోయింది. కాబట్టి ఈ ముప్పై ఏడు సంవత్సరాల చరిత్ర లోపట ఏ కోర్టులలో కూడా ఎక్కడ కూడా రానటువంటి విధంగా కులగణన అంశం కూడా ఇక్కడ ప్రాక్టీస్లో వచ్చింది. కాబట్టి ఈ కొన్ని అనుకూలతలు ఉన్నందుకు వస్తే వస్తుందేమో అనేటువంటి ఒక ఆశాభావం అనేటటువంటి ఉండే దాన్ని కూడా కోర్టులు రెడీమేడ్ డెసిషన్స్ తోటి ఎగరగొట్టినటువంటి పరిస్థితుల లోపట మళ్ళొకసారి ప్రూవ్ అయింది ఏంటంటే ఏదైతే రిస్కీ ఎఫర్ట్, ఇది ఈ రిస్కీ ఎఫర్ట్ మేము ప్రమోట్ చేయలే, ఇది ఒక ప్లాన్ బిగానే ఉన్నదనేటటువంటి భావజాలంతో ఉన్నాం మనం. అది అయినా ఈ ప్లాన్ బిల్ ఎందుకు, ఈ రిస్క్లు ఎందుకు, డైరెక్ట్ రాజమార్గం ఉండంగా అనేటటువంటి ఉద్దేశంతో దీన్ని మా డిమాండ్స్లో ఇప్పుడు ఎప్పుడు కూడా తీసుకురాలేదు. ఓన్లీ షెడ్యూల్ నైన్లో ఏర్పాటు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి చేయాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వంతో అయ్యే పని కాదు, ఇది ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మాత్రమే చేయాలనేటటువంటి దాని మీద మేము ఉన్నాము. అదేవిధంగా ఆఖరికి వచ్చే వరకు అదే జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కానీ షెడ్యూల్ నైన్ లోపల ప్రవేశపెట్టేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ రకమైనటువంటి డిమాండ్ ఇంకా మళ్ళొకసారి కాలయాపన వద్దు. ఎందుకంటే ఈ జీవోల మీద అనవసరమైనటువంటి కాలయాపన అయింది. ఈ జీవో సిస్టమ్ ఎవరు ప్రమోట్ చేసిందంటే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అనుకూలమైనటువంటి సంస్థలు ప్రమోట్ చేసినాయి ఇది. కాబట్టి ఏంటిదంటే అటు రెండుకి చెడ్డ రేవడిలాగా అయినటువంటి పరిస్థితి అయింది. ఇప్పటికైనా ఏకోన్ముఖ డిమాండ్ రావాలి ఈ రాష్ట్రం నుంచి, అది కేంద్ర ప్రభుత్వం ద్వారా రావాలి అనేటటువంటి డిమాండ్ తోటి ఈ రాష్ట్రంలో జరిగేటటువంటి అన్ని ఉద్యమాలకు సహకరిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.